యేసే పరిష్కారము అనుదిన బైబిల్ స్టడీ కార్యక్రమం ప్రేక్షకులందరికీ యేసుక్రీస్తు వారి సర్వశ్రేష్ఠ నామమున వందనాలు. ప్రభువునందు ప్రియ దేవుని బిడ్డలారా, నేటి దినము డాక్టర్ కారుపాటి శ్యాంసాగర్ గారి ద్వారా బైబిల్ స్టడీలోని వాక్య ధ్యానమును కీర్తనల గ్రంథము నుండి ధ్యానం చేసుకుందాము. మీరందరూ బైబిల్తోనూ నోట్బుక్తోనూ సిద్ధపడి ఉంటే డాక్టర్ కారుపాటి శ్యాంసాగర్ గారు ప్రార్థన చేసి ఈ దినపు వాక్య పరిచర్య చేస్తారు.
ప్రభువునందు ప్రియ దేవుని బిడ్డలారా, ఈ రాత్రికాలపు వాక్య భాగం కొరకు సహకారాన్ని అందిస్తున్న కుటుంబం కామవరపు కోట మండలం కొత్తూరు వాస్తవ్యులు దగ్గుమిల్లి మేరీ సిప్పోరా గారి జన్మదినం సందర్భంగా భర్త దగ్గుమిల్లి సూర్యప్రకాష్ గారు సహకారాన్ని ఇస్తున్నారు. దగ్గుమిల్లి మేరీ సిప్పోరా గారికి జన్మదిన శుభాకాంక్షలు. ప్రభు యొక్క కృప నూతన సంవత్సరమంతా ఆమెకు తోడుగా ఉండాలని ప్రార్థన చేద్దాం. అటువలనే వారి భర్త సూర్యప్రకాష్ గారికి ధన్యవాదాలు. ఎపిసోడ్ సహకారుల కొరకు ప్రార్థించండి. ప్రార్థన చేసుకుని కీర్తన భాగం ధ్యానిద్దాం. మమ్మను మిక్కిలిగా ప్రేమిస్తున్న మా ప్రియ పరలోకపు తండ్రి, మీ పరిశుద్ధ ఘననామమునకు వందనాలు చెల్లిస్తున్నాం. ఈ రాత్రి మీ పాదాల చెంత విజ్ఞాపన చేస్తున్నాం. మీ కృప మాకిమ్మని వేడుతున్నాం. మేరీ సిప్పోరా గారి కొరకు కృతజ్ఞతలు. ఆ బిడ్డకు మీరిచ్చిన నూతన జన్మదినం దయాకిరీటం కొరకు స్తోత్రాలు. సూర్యప్రకాష్ గారిని కూడా మీరు ఆశీర్వదించండి. ఈ రాత్రి వాక్య ధ్యానం మాకు దీవెనకరముగా ప్రసాదించండి. మా రక్షకుడైన యేసు ప్రభు పేరిట ప్రార్థన చేస్తూ ఉన్నాము తండ్రి, ఆమెన్. ప్రభువునందు ప్రియా దేవుని బిడ్డలారా, దయచేసి మీ పరిశుద్ధ బైబిల్ గ్రంథాన్ని తెరవండి. కీర్తనల గ్రంథము మూడవ సంకీర్తన మీ ఎదుట ఉంచుకోండి. ఈ మూడవ సంకీర్తన ఎనిమిది వచనాలు కలిగినటువంటి సంకీర్తన. ఈ ఎనిమిది వచనాలలో వ్రాయబడినటువంటి వృత్తాంతం సమూయేలు రెండవ గ్రంథం పద్నాలుగవ అధ్యాయం నుండి పద్దెనిమిదవ అధ్యాయము మధ్య వ్రాయబడినటువంటి వృత్తాంతాన్ని ఆధారం చేసుకుని వ్రాయబడినది.
రాజైన దావీదు తాను బహుగా ప్రేమించిన తన కుమారుడైన అబ్షాలోము చేత రాజ్యము నుండి గెంటి వేసే పరిస్థితి ఆ అధ్యాయాల మధ్య వ్రాయబడింది. వాస్తవంగా దావీదే బలాఢ్యుడు, రాజ్యపరంగా కూడా బలాఢ్యుడే. దావీదు మీద అబ్షాలోము తిరుగుబాటు చేశాడు. అబ్షాలోము చరిత్ర విచిత్రమైనటువంటిదిగా ఉంటుంది. అబ్షాలోము, తామారు అనేవారు అన్నా చెల్లెళ్ళు, దావీదు యొక్క సంతానం. దావీదునకు ఎనిమిది మంది భార్యలు. వారిలో మొట్టమొదటి భార్య కుమారుడిగా అమ్నోను ఉన్నాడు. అమ్నోను తామారును చూచి మోహించాడు. తండ్రి ఒక్కడే, తల్లులు వేరు. ఆ దినాల్లో అన్నదమ్ముల కుమారు కుమారుడు కుమార్తెలు వివాహాలు చేసుకున్నారు. ఇండియన్ కల్చర్లో మేనరికాలు, జూయిష్ కల్చర్లో బ్రదర్స్ యొక్క చిల్డ్రన్ వివాహాలు చేసుకున్నట్లుగా బైబిల్లో కనిపించింది. కాబట్టి అమ్నోను తామారును మోహించి ఆమెను పాడు చేశాడు. అది తెలిసిన అబ్షాలోము అమ్నోను మీద పగబట్టాడు. అతను చంపటానికి ప్రణాళిక వేసుకున్నాడు, కుట్ర చేశాడు, చంపేశాడు కూడాను. ఒక విందుకు పిలిచి చంపేశాడు. దావీదుకు భయపడి దూరంగా పారిపోయాడు. ఆ తర్వాత రాజ్యాన్ని, సింహాసనాన్ని అపేక్షించిన వాడై అహీతోపేలు అను ఒక మంత్రి, దావీదు యొక్క మంత్రి, కుట్రదారుడు వాడు, అతనితో చేరిపోయాడు. ఎప్పుడైతే ఒక సమర్థుడికి ఒక చెడ్డ సలహాలు ఇవ్వగలిగే వ్యక్తి తోడవుతాడో పని వేగం పుంజుకుంటుంది. ఇక్కడ ఇద్దరూ చెడ్డవాళ్లే, అబ్షాలోము అహీతోపేలు ఇద్దరు చెడ్డవాళ్ళు. అబ్షాలోము యవ్వనుడు, బలాఢ్యుడు, అహీతోపేలు ఆలోచన పరుడు, కుయుక్తి పరుడు. ఇక దావీదు యొక్క సింహాసనాన్ని లాక్కోటానికి వాళ్ళు చాలా వేగంగా పనిచేశారు. అబ్షాలోము ప్రజల యొద్దకు వెళ్ళి వారిని హత్తుకోవటం, షేక్ హ్యాండ్స్ ఇవ్వటం, వారితో మాట్లాడటం, వారి పనులన్నీ కూడా ముందస్తుగా పూనుకొని పని కంప్లీట్ చేయటం, అలా ప్రజలను ఆకర్షించటం ప్రారంభించాడు. పొలిటికల్ కెరీర్ ప్రారంభించే వాళ్ళు ఈ విధంగానే చేస్తారు. డైనమిక్గా ప్రజల్లోనికి చొచ్చుకుపోతారు. దానితో పబ్లిక్ అప్రిసియేషన్ వస్తుంది, పాపులారిటీ, పబ్లిసిటీ వస్తుంది. అంతేకాదు గ్రూప్స్ ఏర్పడతాయి వారి పేరున. యంగ్ పీపుల్ వారి వెనక బయలుదేరతారు. ఇది సాధారణంగా ఉండేదే. ఇప్పుడు మనం చూస్తున్నాం, చూశారు ఈ సినారియో, ఇది ఇప్పుడదే కాదు, మూడు వేల సంవత్సరాల క్రితమే అబ్షాలోము విషయంలో బైబిల్లో కనపడింది. బైబిల్ గ్రంథంలో ఈ అనుభవం గురించి లేదు అంటానికి వీల్లేదు, అట్లాంటి ఉత్కృష్ట గ్రంథం ఇది. అబ్షాలోము తన సొంత తండ్రి మీద కుట్ర చేశాడు. దావీదు అబ్షాలోమును బహుగా ప్రేమించాడు. ఎందుకంటే అబ్షాలోము చాలా చక్కటి అందగాడు. దావీదు కుమారుల అందరిలో కల్లా ముఖరూపం సౌందర్యం కలిగినటువంటి వాడు Absalom. But very wicked fellow, చాలా చెడ్డవాడుగా ఉన్నాడు. వ్యక్తి మంచివాడే, కానీ వ్యక్తి ఆశ్రయించిన అహీతోపేలు చెడ్డవాడు. చెడ్డవాని సన్నిహిత్యంలో చెడ్డవాడుగా మారిపోయాడు. యవనస్తుల యొక్క సామర్థ్యాలు, పొటెన్షియాలిటీస్ సరి అయిన మార్గంలో పెట్టబడకపోతే అవి దారి తప్పిన బాణాలు లాంటివిగా తయారవుతాయి వాళ్ళ జీవితాలు. మిస్ఫైర్ అయిన బుల్లెట్ ఎవరికి హాని చేస్తుందో తెలియదు. అలాగే యంగ్ పీపుల్ సరి అయినటువంటి నడిపింపు కనుక నడిపించబడకపోతే వారు వారి గమ్యము చాలా విచిత్రంగా సాడ్ ఎండింగ్ ఉంటుంది. చరిత్ర ఇది రుజువు చేస్తోంది. చాలామంది రౌడీ షీటర్స్ ఇరవై ఐదు ముప్పై సంవత్సరాల లోపల చంపబడిన వారి యొక్క చరిత్రలు మీరు చూచినట్లయితే వేగంగా వారు మిస్ఫైర్ అయిన లైఫ్స్ వాళ్ళవి. అందుకే వాళ్ళ ఎండింగ్ ట్రాజెడిక్ అండ్ సాడ్గా మిగిలిపోతుంది, పోయింది కూడా. ఈ రాత్రి నేను మనవి చేస్తున్నాను, దావీదునకు శత్రువులు ప్రారంభమయ్యారు అంతర్గత రాజ్యంలో. తాను ఆఖరికి అబ్షాలోమును ప్రేమించి అతనిపై దాడి చేయటానికి ఇష్టపడలేదు.
See the character of David as a father. ఒక తండ్రిగా ప్రేమ కలిగిన వాడు, ఒక రాజుగా శక్తి సామర్థ్యాలు కలిగిన వాడు. అయినా కూడా ప్రేమకే ప్రాధాన్యత ఇచ్చి తన సింహాసనాన్ని వదిలి కొండ మీదకు చెప్పులు లేకుండా నెత్తిన గుడ్డ వేసుకుని ఎండలో ఏడుస్తూ వెళ్ళిపోతున్నాడు దావీదు భక్తుడు. అలాగ వెళ్ళిన సందర్భంలో కొన్ని ప్రత్యేక సంఘటనలు సమూయేలు గ్రంథంలో చోటు చేసుకున్నాయి. ఇప్పుడు ఇది ఈ సంఘటనలు చెప్పటం సమయం కాదు, కానీ శత్రువులు పెరిగిపోయారు, శత్రువులు పెరిగిపోయారు. ఈ శత్రువులు పెరిగిపోయిన కారణం చేత దావీదు గారు ఈ కీర్తనలోని భాగాలను రాస్తున్నాడు. చదువుదాం. యెహోవా, నన్ను బాధించువారు ఎంతో విస్తరించి ఉన్నారు. నన్ను బాధించువారు ఎంతో విస్తరించి ఉన్నారు. అవును, ఇదేమిటి ఇలా రాశాడు? ఎక్కడ విస్తరించారు? వారి కార్యాలయంలోనే, వారి యొక్క రాజ్యములోనే, వారి పరిపాలనలోనే. అవును, విస్తరించారు. నా మీదకు లేచువారు అనేకులు. విస్తరించారు, అనేకులు, అనేకులు అనే పదం ఇందులో కనిపిస్తోంది. ఒక శత్రువు కాదు, ఒక తరుమువాడు కాడు. మెనీ పీపుల్ యాడ్వర్స్గా వచ్చేశారు. ఎక్కువ మంది ప్రజలు వ్యతిరేకంగా తిరిగిపోయారు. ఎక్కువ మంది శత్రువులు తయారైపోయారు. శత్రుబలం పెరిగిపోతోంది. అది దావీదు వరితో ప్రార్థన చేస్తున్నాడు, వరి అవుతున్నాడు. దేవా, నన్ను బాధించువారు ఎంతో విస్తరించి ఉన్నారు. నన్ను బాధించువారు. సోదరుడా, సోదరి, దావీదు యొక్క అనుభవం చూడండి. దావీదు భక్తిపరుడు, ప్రార్థనాపరుడు, ధర్మశాస్త్రాన్ని దివారాత్రం ధ్యానించేవాడు. మరి ఇటువంటి ఈ గొప్ప భక్తునికి ఎందుకని ఇంతమంది శత్రువులు లెగాలి? గ్రహిస్తున్నారా? చాలామంది అనుకుంటారు మనం ప్రభువుని ఎరిగాం గనుక మనకి శత్రువులు ఎవరుంటారు అని. మీకు విషయం చెప్పనా? సరిగా సేవ చేసే ప్రతి దైవ సేవకుడు అంటే పడనటువంటి వారు, అతనిని బాధించువారు అసంఖ్యాకంగా అదే స్థలంలో విస్తరించే ఉంటారు.
ఇది నా ఎక్స్పీరియన్స్లో నేను చవిచూచినటువంటి ఆధ్యాత్మిక సత్యం. వారు ఎక్కడో ఉండరు, మన ప్రక్కనే ఉంటారు, మనతోనే ఉంటారు, మనతోనే తిరుగుతూ ఉంటారు, మన ప్రక్కనే ఉంటారు, మన చుట్టూనే ఉంటారు. కానీ వారు బాధిస్తున్నారు అనేది వారికి తెలిసినా తెలియనట్టుగా తిరుగుతారు. That is the tragedy. అబ్షాలోము సొంత కొడుకే, తన గర్భాన్ని పుట్టినవాడు. అహీతోపెలు తన మంత్రే, తన రాజ్యంలో ఉండేవాడు. మరి ఇంకెంతకంటే నియర్ బై పీపుల్ ఎవరున్నారు దావీదుకి? అయినా ఆ దగ్గర వారు బాధించువారుగా ఉన్నారు. Sometimes your relatives, sometimes your friends, sometimes your colleagues, వారు మీ జీవితంలో ఎప్పుడైనా సరే మిమ్మల్ని బాధించేవారుగా మారిపోయే ప్రమాదం ఉంది. భర్త ఎన్నడూ అనుకోడు భార్య నన్ను బాధిస్తుందని, భార్య ఎన్నడూ అనుకోదు తన భర్త నన్ను బాధిస్తాడని, బిడ్డలు బాధిస్తారని ఏ తల్లిదండ్రులు అనుకోరు, అంటే కనరు వాళ్ళని. తల్లిదండ్రులే బాధిస్తారని అనుకోరు ఆ బిడ్డలు, లేకపోతే వారి యొద్ద ఉండరు వాళ్ళు. కనుక బాధించేవారు విస్తరించుట విచిత్రం కాదనే సత్యం ఈ రాత్రి విశ్వాసులారా మీరు తెలుసుకోవాలి. మీరు ఆత్మీయంగా ఎదిగే కొలది కూడాను మిమ్మల్ని బాధించే వారి సంఖ్య కూడా ఎదుగుతూనే ఉంటుంది. ఇందులో విశేషం లేదు, విచిత్రము లేదు. నా మీదకి లేచువారు అనేకులు. అదేమిటి? నా మీదకు లేచువారు అనేకులు. రాజైన దావీదు మీదకు లెగటం ఏమిటి అసలు? రాజైన దావీదుని గురించి చెప్పబడిన మాట ఏమిటో తెలుసా? సింహము వంటి గుండె కలిగినటువంటి వారు సైతం దావీదు యుద్ధానికి వస్తున్నాడని తెలిస్తే దిగులు పొంది ధైర్యము చెడిన వారు అవుతారు అని రాశాడు. అట్లాంటి దావీదు మీదకు ఏ ధైర్యంతో లేస్తున్నారు? అమాయకత్వం, అవివేకం. కొన్ని సందర్భాల్లో మన మీదకి పోట్లాటకు, విరోధానికి వచ్చేవాడు సమబుజ్జి కానక్కర్లేదు. చాలా వండర్ఫుల్గా ఉంటుంది కదా ఇట్లాంటి సన్నివేశం. ఎందుకు పనికి మాలిన వాడు కూడాను ఢీ కొట్టడానికి ప్రయత్నం చేస్తాడు కొన్ని సందర్భాల్లో. కనుక ఇక్కడ జరిగింది అదే విషయం. నా మీదకు లేచువారు అనేకులు. సోదరుడా, సోదరి, మల్టిపుల్గా ఎనిమీస్ వచ్చేస్తారు, ఏం భయపడకు. ఆ క్షణాన్ని మనం చేయాల్సింది ఏమిటి? యుద్ధమా? ఆ క్షణాన చేయాల్సినది ప్రార్థన. దావీదు మంచి నిర్ణయం తీసుకున్నాడు. తాను సింహాసనం దిగి వెళ్ళిపోతూ దేవునికి ప్రార్థన చేస్తున్నాడు. దేవా, you are in the control of everything, నీవన్నిటి మీద ఆధిపత్యం కలిగిన వాడవు. ఈ నా పరిస్థితులు నీ చేతులకు అప్పగిస్తున్నాను, నీ చేతులతో నా పరిస్థితులను సరిచేయి ప్రభువా అని చెప్పి తాను తన పరిస్థితులను దేవుని చేతికి ఇస్తున్నాడు. ఈ రాత్రి నేను మనవి చేస్తున్నాను, don't try to handle your situations by your own. నీ అంతట నీవే నీ పరిస్థితులను నీవు తూచుటకు కానీ తొలగించుటకు కానీ ప్రయత్నం చేసుకో అక్కర్లేదు. Give the time to God to react on your on your problem. నీ సమస్యల మీద నీ దేవుడు ప్రతిస్పందించే సమయాన్ని నీవు తీసుకో. కనుక allow your God to work on you. నీ సమస్యల మీద దేవుడు పనిచేసేయడానికి నువ్వు సమయాన్ని ఇవ్వు, నీవు అద్భుతాలు చూడగలుగుతావు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ రాత్రి నేను మనవి చేస్తున్నాను, ఒక అద్భుతమైనటువంటి నిర్ణయం తీసుకుని ప్రార్థన చేస్తూ ఉన్నాడు. దేవుని వలన అతనికి రక్షణ ఏమీ దొరకదని నన్ను గూర్చి చెప్పువారు అనేకులు. దేవుని వలన అతనికి రక్షణ ఏమీ దొరకదు అని ఎందుకని ఈ తాత్పర్యానికి వచ్చారు వాళ్ళందరూ? దావీదు బలహీనతలు చూచినప్పుడు దేవుడు దావీదుతో ఉండలేడు అనే నిర్ణయానికి ఆ ప్రజలు వచ్చేశారు. నిజమే, దేవునికి మానవునికి మధ్య అడ్డుగోడ పాపమే. ఒక మానవుని యొక్క పాపాన్ని గురించి మనం ఆలోచిస్తే దేవుడు అతనితో ఉండలేడనే కంక్లూజన్కి మనం చాలా సులువుగా రావచ్చు. కానీ తెలియని విషయం ఒకటి ఇక్కడ దాగింది, రహస్యమైనది. ఆ వ్యక్తి ఆ పాపాన్ని దేవుని ఎదుట ఒప్పుకున్నప్పుడు, క్షమాపణ కోరుకున్నప్పుడు దేవుడు దాన్ని మరిచిపోతాడు, దేవుడు దాన్ని క్షమించేస్తాడు. తిరిగి అతన్ని పరిశుద్ధునిగానే భావించి అతనితో ఉంటాడు. ఇది అంతరంగంలో రహస్యంగా జరిగేటువంటి ప్రక్రియ. ఒక పాపి, ఒక విశ్వాసి ఒక పాపం చేసినప్పుడు దేవుని చెంతకు వెళ్ళి ఎప్పుడు ప్రార్థన చేసి క్షమాపణ పొందేస్తాడో అతనిని వ్యతిరేక్తంగా చూస్తున్న వాళ్ళు ఎవరికీ తెలియదు. అవును కదూ? ఒక వ్యక్తి ఒక ఎఫెన్స్లో ఉన్నాడు, ఒక తప్పు చేసి ఉన్నాడు అనుకోండి, మనం వెంటనే అనుకుంటాం దేవుని చేత శిక్షార్హుడని, వాస్తవమే. కానీ అతడు దేవుని సన్నిధికి వెళ్ళి క్షమాపణ అడిగిన క్షణం మనకైతే తెలియదు కదా. Public view is different from the view of the God. ప్రజల యొక్క చూపు భిన్నమైంది, దేవుని చూపు భిన్నమైనది. దావీదు చేసిన అనేకమైన దోషాలు ఉన్నాయి, అనేకమైన వ్యతిరేక్త పరిస్థితులు ఉన్నాయి. అవన్నీ చూచి ప్రజలు అనుకున్నారు దేవుడు ఇతనితో లేడులే, దేవుని నుండి సహాయం ఏం దొరకదు అనుకున్నారు. కనుక దావీదును జయించటం సులువే, ఎందుకంటే ఈ పాపాలను బట్టి దేవుడు అతనితో ఉండడు అనే భావనకు వచ్చేశారు. అందుకనే వాళ్ళు అనుకున్నారు దేవుని వలన అతనికి రక్షణ ఏమీ దొరకదని నన్ను గూర్చి చెప్పుకుంటున్నారు అనేక మంది అన్నాడు. యెహోవా, నీవే నాకు కేడముగాను, నీవే నాకు అతిశయాస్పదముగాను, నా తల ఎత్తువాడవుగాను ఉన్నావు. Believers relationship with God is entirely different. ఇది మనం తప్పక తెలుసుకోవాలి. విశ్వాసి యొక్క సంబంధం దేవునితో ప్రత్యేకమైనటువంటిదని తప్పక తెలుసుకోవాలి. విశ్వాసి దేవునితో సంబంధం కలిగిన తరువాత ఆ సంబంధాన్ని ఏ పాపం చేతను పోగొట్టుకోడు, సహవాసాన్ని మాత్రమే పోగొట్టుకుంటాడు. కనుక దావీదు యొక్క సంబంధం పాపాన్ని బట్టి దేవునితో పోయింది కాదు, సహవాసమే పోయింది. సంబంధం దేవుడు విశ్వాసం ద్వారా అనుగ్రహించింది, అది ఎన్నటికీ తొలగిపోయేటువంటిది కాదు. కనుక దావీదు క్షమాపణ కోరిన ప్రతిపర్యాయం దేవుడు దావీదును శుద్ధి చేస్తూ పరిశుద్ధుని చేస్తున్నాడు. ఈ సంఘటన ఎరిగినటువంటి ప్రజలు అతని మీద నింద వేసుకుని దేవుడు అతనికి తోడు లేడనుకున్నారు. కానీ వాస్తవాన్ని ఏమిటంటే దావీదు పశ్చాత్తాపపడిన అనుభవం కలిగిన వాడు కనుక దేవుడే అతనికి అతిశయాస్పదం, దేవుడే అతనికి కేడం, దేవుడే అతని తల ఎత్తేవాడుగా ఉన్నాడు. ఇందులో అబద్ధం లేదు. ఈ రాత్రి నేను మనం చేస్తున్నాను, తప్పు చేయని మానవుడు ఉండడు, పాపము చేయని మానవుడు ఉండడు. దేవుని హృదయానుసారుడు అంటే అర్థం ఏంటో తెలుసునా మీకు? పాపము చేయడు అని కాదు, పాపము చేసినను పశ్చాత్తాపపడి ఒప్పుకొని దాన్ని క్షమాపణ కోరుకుని విడిచిపెట్టి నూతన జీవితం జీవించువాడు అని అర్థం. కనుక పాపము చేయడని మానవుని గురించి దేవుడు ఎప్పుడూ చెప్పలేదు. మానవుడు నిత్యం పాపం చేసే అవకాశం ఉన్నవాడే. కానీ దేవునికి ఎవరంటే ఇష్టం? పాపం చేయని వాడనా, పాపము చేసి పశ్చాత్తాపపడిన వాడనా? పాపము చేసినను పశ్చాత్తాపపడి ప్రభువు దగ్గరికి వచ్చిన వాడంటే దేవునికి ఇష్టం. పాపం చేయకుండా ఏ మానవుడు ఉండలేడు. ఎంత గొప్ప విశ్వాసి అయినా, సాధు అయినా, ఎంత గొప్ప పాదిరైనా, ఎంత గొప్ప బోధకుడైనా పాపానికి అతీతుడేం కాదు, పాపియే. సోదరుడా, సోదరి, ఈ సర్వసత్యం మనం తప్పక గుర్తెరగాలి. నలభై ఏళ్ళు యాభై ఏళ్ళు దైవ సేవలో ఉన్నాడు కదా అని చెప్పి అతడు పాపం ఏమీ చేయడు అంటానికి ఎవరూ సరిపోరు. మానవుడు పాపములో ఉన్న, మానవుడు శరీరంలో ఉన్నంతకాలం దేవునికి వ్యతిరేకంగా పాపం చేసే అవకాశం పుష్కలంగా హండ్రెడ్ పర్సెంట్ ఉంది. కనుక మానవుడు పాపములో ఉండిపోవటం దేవుని చిత్తం కాదు. పాపాన్ని ఒప్పుకొని ప్రభు సన్నిధిలో విడిచిపెట్టి క్షమాపణ కోరుకోవటం విశ్వాసి యొక్క ప్రథమ బాధ్యతగా దేవుడు ఏర్పరిచాడు, దేవుడు కోరాడు. కనుక దావీదు ఆ విధంగా దేవునికి దగ్గరైనటువంటి వ్యక్తి. చూడండి, ఎలుగెత్తి నేను మొరపెట్టునప్పుడు ఆయన పరిశుద్ధ స్థలము పవర్ పరిశుద్ధ పర్వతము నుండి నాకు ఉత్తరము ఇచ్చును. నేను ఎలుగెత్తి మొరపెట్టినప్పుడు, నేను ఎలుగెత్తి మొరపెట్టినప్పుడు, చూడండి వండర్ఫుల్ వర్డ్, నేను ఎలుగెత్తి యెహోవాకు మొరపెట్టినప్పుడు. ఈ ఎక్స్పీరియన్స్ మనందరికీ కావాలి. మనమందరము కూడా దేవునికి ఎలుగెత్తి మొరపెట్టే వారంగా ఉండాలి. ఎలుగెత్తుతంటే, ఎలుగెత్తి అనేటువంటి పదం ఒక కుక్క తన యొక్క స్వరమును పెంచి ఏడుస్తూ మోర ఎత్తి ఏడుస్తుంది చూశారు, ఆ అనుభవం. ఎలుగెత్తి అనేటువంటి మాట ఒక గంభీరమైనటువంటి ఆక్రందనతో కూడిన ప్రార్థనా కేక. అటువంటి ప్రార్థన చేసినప్పుడట ఆయన పరిశుద్ధ పర్వతము నుండి జవాబిచ్చేవాడుగా ఉన్నాడు, మాట్లాడేవాడుగా ఉన్నాడు, ఉత్తరం ఇచ్చేటువంటి వాడుగా ఉన్నాడు. God did not neglect the prayers of the believers and who depend on them. విశ్వాసుల ప్రార్థనకును ఆయనపై ఆధారపడు ప్రజల యొక్క ప్రార్థనా విజ్ఞాపనలకు ఆయన దూరంగా ఉండువాడు కాడు, మౌనంగా ఉండువాడు కాడు. ఆయన ప్రత్యుత్తరం ఇచ్చేటువంటి దేవుడు. ఈ రాత్రి నీకు ఈ దేవుడు ఉన్నాడని తెలుసునా? నీ విజ్ఞాపనకు ప్రార్థనకు దేవుడు జవాబిస్తాడని ఆయన పరిశుద్ధ పర్వతము మీద ఉన్నప్పటికీ ఆయన ప్రార్థనకు విముఖుడు కాదని, ఆయన దూరంగా లేడని, జవాబిచ్చే సమీపస్తుడని ఈ రాత్రి నువ్వు గుర్తెరుగుట నీకు క్షేమకరమని ప్రభు పేరిట నేను మనవి చేస్తున్నాను. ఐదవ వచనం, యెహోవా నాకు ఆధారం, కావున నేను పండుకొని నిద్రపోయి మేలుకొంటిని. చూడండి, నిరీక్షణ ఆధారమైన మాట. యెహోవా నా ఆధారము, గాడ్ is my base. దేవుడే నాకు ఆధారము. యేసే పరిష్కారానికి ఆధారం దేవుడే. శాంతి సాగర్ యొక్క జీవితానికి ఆధారం దేవుడు ప్రభు అయిన యేసుక్రీస్తే. ఈ రాత్రి నేను మనవి చేస్తున్నాను, ఎవరు దేవుణ్ణి ఆధారంగా కలిగి ఉంటారో వారు నిరీక్షణ కలిగి ఉంటారు. వారు సుఖంగా నిద్రపోయి మేల్కొనగలుగుతారు. సమస్యలను చిన్నవిగా చూడగలుగుతారు. పరిష్కారాలను సులువుగా పొందగలుగుతారు. పదివేల మంది దండెత్తి నా మీదకు వచ్చి మోహించినను నేను భయపడను. యెహోవా లెమ్ము, నా దేవా నన్ను రక్షించుము. నా శత్రువులందరి దవడ ఎముకల మీద కొట్టువాడవు నీవే, దుష్టుల పళ్ళు విరగొట్టువాడవు నీవే. ఈ రెండు వచనాలు ఎన్ని దినాలైనా ధ్యానించవచ్చు. ఆయన తన యొక్క ప్రజలను కాపాడుతాడు. పదివేల మంది దండెత్తి వచ్చినా నాకు భయం లేదన్నాడు. ఎంత గొప్ప మాట. శత్రువు ఒక్కడొస్తేనే భయం కదూ. Ten thousand fold enemies cannot do any harm to me. పదివేల మంది శత్రువులున్నా నాకేం భయం లేదు, అపాయం నా యొద్దకు రాదన్నాడు. ఏలయనగా నా దేవుడు శత్రువుల దవడ పళ్ళు రాలగొడతాడు, వారిని నాశనం చేస్తాడు. దవడ ఎముక మీద కొట్టేవాడు ఆయనే, పండ్లు విరగ్గొట్టువాడు ఆయనే. రక్షణ యెహోవాది, నీ ప్రజల మీదకి ఆశీర్వాదం వస్తుంది. అవును సోదరుడా, అవును సహోదరి, నీవు ఆయన ప్రజగా ఉన్నట్లయితే ఆయన నీ మీదకు ఆశీర్వాదాన్ని తీసుకుని వస్తాడు. నీకు రక్షణ ఇస్తాడు, నీకు భద్రతనిస్తాడు, నీకు కావలసినటువంటి కృపనిస్తాడు, నిన్ను ఆశీర్వదించి చూపిస్తాడు. దావీదు తిరిగి సమస్తాన్ని తిరిగి పొంది సంపాదించుకునేటట్లుగా అబ్షాలోమును దేవుడు నాశనం చేయించాడు. దావీదుకి ఇష్టం లేదు, అయినా యోవాబు అబ్షాలోమును కొట్టి చంపేశాడు. ఈ రాత్రి వాక్యాన్ని నేను ముగిస్తున్నాను. సహోదరుడా, సహోదరి, నీ శ్రమలు సాధారణమే, నీపై లేచే శత్రువులు సర్వసాధారణమే. నీ ప్రార్థన దేవుడు వినడని అనుకునేవారు ఎక్కువ మంది కావచ్చును, కానీ నీ ప్రార్థన వినే దేవుడు ఉన్నాడు. నీవు ఆధారంగా చేసుకున్నటకు దేవుడు ఉన్నాడు. ఇశ్రాయేలుకు ఆధారమైన వాడు నరుడు కాడు అనే సత్యం నీ జీవితంలో నీవు దీవించబడుట ద్వారా నీ శత్రువులకు సందేశం వెళుతుంది. ఈ రాత్రి వాక్యాన్ని ముగిస్తున్నాను. ఎపిసోడ్ సహకారం ఇచ్చిన కుటుంబం కామవరపుకోట మండలం కొత్తూరు గ్రామం వాస్తవ్యులు దగ్గుమిల్లి ప్రసాద్ మేరీ సిప్పోరా గారి జన్మదినం సందర్భంగా భర్త సూర్యప్రకాష్ గారు సహకారాన్ని ఇస్తున్నారు. దేవుడు ఈ కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించును గాక.
మనము ఇంతవరకు డాక్టర్ కారుపాటి శాంతిసాగర్ గారి ద్వారా బైబిల్ స్టడీలోని వాక్య ధ్యానమును కీర్తనల గ్రంథము నుండి ధ్యానం చేసుకున్నాం. ఈ కార్యక్రమం ద్వారా మీరు పొందుకునుచున్న ఆత్మీయ మేలులు ఒక ఉత్తరం ద్వారా మాకు తెలియచేయండి. మీ ప్రార్థనా మనవులు మాకు తెలియచేస్తే యేసే పరిష్కారం కార్యాలయంలో ఏర్పాటు చేసిన ప్రత్యేక ప్రార్థనా శిబిరంలో మీ కొరకు ప్రార్థిస్తాం. మీ కుటుంబ పక్షముగా ఒక ఎపిసోడ్ ప్రసారం చేయాలనుకున్నప్పుడు మాకు తెలియచేస్తే మా సిబ్బంది మీ గృహాలను దర్శిస్తారు. ముగింపు ప్రార్థన ఆశీర్వాదాలతో ఈ కార్యక్రమాన్ని ముగించుకుందాం.
ప్రభువునందు ప్రియా దేవుని బిడ్డలారా, ఈ దినానికి నలభై రెండు వందల యాభై ఎపిసోడ్స్ మనం పూర్తి చేసుకోగలిగాం. ఇది దేవుని కృప. ఎపిసోడ్ సహకారులు కావాలని ప్రార్థించండి. ప్రార్థన. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమిస్తున్న మా ప్రియ తండ్రి, వందనములు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నారు. ఈ రాత్రి మా ప్రియ ప్రేక్షకులను ఆశీర్వదించారు, వాక్యము చేత మమ్మల్ని దర్శించారు. స్తోత్రాలు. మేరీ సిప్పోరాను మీ దీన సేవకురాల్ని మీరు ఆశీర్వదించండి. నీ నూతన జన్మదినం ఇచ్చారు. ఈ దినం మంచి ఆనందం బిడ్డకు దయచేయండి. ఈ నూతన సంవత్సరంలో మీ దీవెన ఇవ్వండి. వాక్య ప్రసారం చేయించింది, దీవెన అనుభవించుటకు కృపనివ్వండి. సూర్యప్రకాష్ గారిని ఆశీర్వదించండి. మా రక్షకుడైన యేసయ్య ద్వారా ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమెన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసయ్య కృప, పరిశుద్ధాత్ముని అన్యోన్య సహవాసం సదాకాలం మనకు తోడైండును గాక. ఆమెన్.